హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన మలై కాజాని చేసి చూపించబోతున్నాను. చూడటానికి ఎమ్మీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది కదా, ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో మొత్తం చూశారు అంటే మలై కాజా చేసుకోవడం ఇంత సింపుల్ అని డెఫినెట్గా మీరే అంటారండి. ఈ మలై కాజాని ఇంక సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ హాఫ్ కిలో స్వీట్లెస్ కోవాని అయితే తీసుకుంటున్నానండి. ఈ కోవా రవ్వ రవ్వగా ఉంటుంది కదా, కోవా సాఫ్ట్గా అయ్యేంత వరకు చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు అరచేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కాజాలు పగుళ్ళు అనేది లేకుండా బాగా వస్తాయండి. ఇలా అంతా స్మాష్ చేసుకున్న తర్వాత హాఫ్ కిలో కోవాకి హాఫ్ కప్ వరకు మైదా పిండి వేసుకోవాలి. చిటికెడంత వంట సోడా కూడా వేసుకోవాలి. మైదా పిండి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే పగుళ్ళు అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి కాజాలు. సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. పిండి ఎలా ఉండాలి అంటే పిండి మనం ఇలా తీసాము అంటే లోపల ఎయిర్ గ్యాప్స్ అనేది ఉండాలి, అప్పుడు మనం కలుపుకున్న పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. చూడండి, ఎయిర్ గ్యాప్స్ కూడా వచ్చాయి కదా. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి మీరు కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వరకు పాలు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ కోవాని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం 1 కప్పు పంచదార, 1 కప్పు నీళ్ళను పోసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా జిగురు కన్సిస్టెన్సీ వస్తుందండి. పాకం అయితే జిగురు కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ స్టేజ్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, లిక్విడ్ గ్లూకోజ్. ఇది వేయడం వల్ల ఏంటంటే షుగర్ సిరప్ ఎంతసేపు అయినా క్రిస్టలైజ్ కాకుండా ఉంటుందండి. స్పూన్కి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి తీసుకోవాలి, లేదంటే గమ్ములాగా అతుక్కుంటుందండి. ఇప్పుడు ఈ లిక్విడ్ గ్లూకోజ్ని బాగా కరిగేదాకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే కాదండి, లడ్డూలో అయినా ఐస్ క్రీమ్లో అయినా ఏ స్వీట్లో అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కుంకుమ పువ్వునైనా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా కాజల్లా గుత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ పాటి మందంలో ఉండేలా చూసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుంటూ ఆరిపోకుండా మూతతో కవర్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ ఒకే సైజులో రావాలి అనుకునే వాళ్ళు ఇలా స్పూన్తో పిండిని తీసుకొని కాజాల్లో అయినా ఒత్తుకోవచ్చు. అన్నీ ఈవెన్గా వస్తాయండి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ లైట్గా హీట్ చేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్ ఇంకా హీట్ అవ్వలేదండి, మరి కొంచెం హీట్ అయిన తర్వాత మిగతా వేసుకుందాం. ఇప్పుడు హీట్ అయిందండి. మిగతావి కూడా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. ఆయిల్ సరిగ్గా కాగకపోయినా మరి హీట్లో ఉన్న ఏంటంటే పగుళ్ళు వస్తాయండి. మీడియం హీట్లోనే ఉండాలి. వేసిన వెంటనే కదపకూడదండి. ఆయిల్ అటు ఇటు కదిలిస్తూ ఉంటే అవి ఒకదానికొకటి అంటుకోకుండా పైకి తేలుతాయి. ఇవన్నీ చక్కగా పైకి తేలిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిప్పుకుంటూ మంచి ముదురు రంగు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. లేదంటే ఒక సైడ్ కలర్ వచ్చేస్తుంది, ఒక సైడ్ అలాగే ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసి పాకంలో వేసుకోవాలి. షుగర్ సిరప్ చల్లగా అయితే మరి కొంచెం వేడి చేసుకొని తీసుకోండి. షుగర్ సిరప్ వేడిగా ఉంటేనే ఈ మలై కాజాకి చక్కగా పడుతుందండి. పాకం అంతా బాగా పట్టించి మూత పెట్టుకోవాలి. వీటికి పాకం పట్టించేలోగా ఆయిల్ హీట్ అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి ముదురు రంగు వచ్చేలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ మరీ హీట్గా ఉంటే ఏంటంటే కాజాల పైన ఫ్రై అవుతుంది కానీ లోపల ఫ్రై అవ్వదండి. ఇప్పుడు వీటిని కూడా పాకంలో వేసుకొని పాకం బాగా పట్టించాలి. మూత పెట్టి 1 or 2 hour పాటు అలా వదిలేసేయాలి. 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. పాకం చక్కగా అబ్జర్వ్ చేసుకొని ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా. మీకు వీలుంటే పాకంలో 2-3 అవర్స్ పాటు అలా వదిలేసేయండి. పాకం బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. అంతే అండి, నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన మలై కాజా రెడీ. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.